జై సేవాలాల్, జై మేరమయాడి,
జై సేవాలాల్, జై మేరమయాడి,
జై సేవాలాల్, జై సేవాలాల్, జై మేరమయాడి.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై మేరమ.
భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా ఆధ్వర్యంలో 285వ సేవాలాల్ మహారాజ్ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రజలకు, భారతదేశంలో ఉన్న బంజారా సోదరులకు 285వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక సంఘ సంస్కరణవాది, ఆధ్యాత్మికవేత్త, 18వ శతాబ్దంలో పుట్టిన గొప్ప సంఘ సేవకుడు సంత్ సేవాలాల్ మహారాజ్. ఈ తెలుగు రాష్ట్రంలో పుట్టడము ఈ తెలంగాణ ప్రాంతానికి కావచ్చు, ఈ తెలంగాణ ప్రాంతానికి చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా సంత్ సేవాలాల్ మహారాజ్ గారు 1739 అనంతపురం జిల్లా రామ్జీ నాయక్ గోండి తండాలో సేవాగఢ్లో పుట్టి ఈ బంజారా సమాజానికి ఈ దశ దిశ నేర్పిన గొప్ప సంఘ సంస్కరణవాది సంత్ సేవాలాల్ మహారాజ్. సంత్ సేవాలాల్ మహారాజ్ ఆ రోజు బంజారాలు అడవుల్లో ఉండి సంచార జీవితంతో ఉంటే వాళ్ళకు తండా జీవితాన్ని ఏ రకంగా ఈ సంస్కృతి కాపాడాలి, ఏ రకంగా ఈ తండా సంస్కృతి కాపాడి ఈ హిందూ సంస్కృతిలో భాగంగా ఏ రకంగా ఉండాలనేది ప్రతి బంజారా తండాలకు నిర్మించి ఈ బంజారాల ఆరాధ్య దేవుడు మన సంత్ సేవాలాల్ మహారాజ్ గారు. ముఖ్యంగా ఆ రోజు సంత్ సేవాలాల్ గారు తెలంగాణలో బంజారా హిల్స్లో ఇక్కడ నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా బంజారా హక్కుల కొరకు పోరాడి ఆ రోజు తన మహిమలతో బంజారా హిల్స్ హైదరాబాద్ మొత్తం మశూచి వ్యాధి వస్తే ఒక బంజారా హిల్స్లో మశూచి వ్యాధి రాకుండా ఆయన మహిమలతో ఇక్కడ మశూచి వ్యాధి రాకుండా నిర్మించిన చరిత్ర మహాత్యం గల వ్యక్తి సంత్ సేవాలాల్ మహారాజ్. సంత్ సేవాలాల్ మహారాజ్ గారు అనేక సంస్కరణలు తేవడం జరిగింది. మత మార్పిడులకు వ్యతిరేకంగా ధర్మ ప్రచారం ప్రవేశపెట్టడం, ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టడం, ఈ దేశంలో 15 కోట్ల మంది ఉన్న బంజారాలకు ఇవాళ వాళ్లకు దశ దిశ నేర్పిన గొప్ప సంఘ సంస్కరవాది. ఇవాళ సంత్ సేవాలాల్ అయితే మనకు ఆదర్శప్రాయుడు. ఇవాళ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన అనేక సంస్కరణలు ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా అహింసావాద సిద్ధాంతం కావచ్చు, మూఢనమ్మకాలు కావచ్చు, జంతుబలి వ్యతిరేకంగా ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతిని కాపాడాలి, జంతువుని మనం ఎవరు కూడా వధించకూడదు, మాంసాహారం భక్షించకూడదని అనేక సంస్కరణలు చేపట్టి ఇవాళ బంజారాల జాతికి అతీతంగా అందరికీ ఆదర్శప్రాయుడైన సేవాలాల్ గారు మన ఆదర్శప్రాయుడు. కనుక ఆయన సేవలు ఇంకా మనము ఆచరించాలి. భవిష్యత్తులో.